కోవిడ్-19 ప్రభావం తగ్గిందని ప్రతి ఒక్కరూ అనుకుంటూ జనాలంతా బయట విచ్చలవిడిగా తిరిగేస్తున్నారు. అయితే వరుసగా పెద్ద పెద్ద వాళ్లే దీని బారిన పడుతుండడం ఆందోళన కలిగించే అంశం. మొన్నటికి మొన్న తమన్నా, రాజశేఖర్ వంటి వారు దీని బారిన పడ్డారు. రాజశేఖర్కి అయితే చాలా సీరియస్ కూడా అయింది. ఇదిలా ఉంటే తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా కరోనా బారిన పడడం ఆయన ఫ్యాన్స్ను టెన్షన్ పెట్టేస్తోంది. కొద్దిసేపటి క్రితమే మెగాస్టార్ చిరంజీవి తన ట్విట్టర్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేశారు. చిరంజీవి తన ట్విట్టర్ ద్వారా మాట్లాడుతూ, ఆచార్య షూటింగ్ ప్రారంభించాలని కోవిడ్ టెస్ట్ చేయించుకున్నాను, రిజల్ట్ పాజిటివ్. నాకు ఎలాంటి కోవిడ్ లక్షణాలు లేవు. వెంటనే హోమ్ క్వారంటైన్ అయ్యాను. గత 4-5 రోజులుగా నన్ను కలిసిన వారందరినీ ఈ టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎప్పటికప్పుడు నా ఆరోగ్య పరిస్థితిని మీకు తెలియజేస్తాను అంటూ పేర్కొన్నారు ఆయన. ఈ మధ్యకాలంలో మెగాస్టార్ చిరంజీవి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ను, అలాగే ఎంపీ సంతోష్ కుమార్, నాగార్జున వంటి ప్రముఖులను కూడా కలిశారు. ప్రస్తుతం ఈ టాపిక్ వైరల్గా మారింది. చిరు తొందరగా కోలుకోవాలని ఆయన ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.